హరే రామ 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 హరే హరే. అందరూ కూడా చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈరోజు మనం ఇక్కడ పూరి జగన్నాథ యాత్రకు వచ్చి దాని పరిసర ప్రాంతమైనటువంటి కోనార్క్ దేవాలయంలో ఉన్నాం. కోనార్క్ దేవాలయంలో చూసినటువంటిది భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక ప్రసిద్ధమైనటువంటి శిల్పకళ నైపుణ్యం ఉంటుంది ఇక్కడ. మా శిల్పకళ నైపుణ్యం అంతా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏదో పర్యాటకంగా వచ్చి చూసి వెళ్ళిపోవడం కాదు, ఏదో బొమ్మలు చూడడానికో లేదా మా రాజుని చూడడానికో కాదు. దీని వెనకాల ఉన్నటువంటి కథ ఏమిటో తెలుసుకోవాలి. ఇక్కడ సూర్య భగవానుడికి, సూర్యదేవుడికి ఈ స్థానమై ఉందన్నమాట అండి ఈ యొక్క మందిరం. సూర్యదేవుడికి ఎలా మందిరం అయిందంటే పూర్వం కృష్ణుడికి జాంబవతికి, అంటే జాంబవతికి కృష్ణుడి ద్వారా కలిగినటువంటి సంతానం ఏమిటాయి అంటే సాంబుడు. అతని పేరు ఏంటి పేరు?
సాంబుడు.
సాంబుడు అనేటువంటి ఒక సంతానం కలిగింది జాంబవతికి కృష్ణుడి యొక్క అనుగ్రహం వల్ల. అతను చాలా తేజవంతంగా ఉండేటువంటి మాట, చాలా తేజవంతంగా అందంగా ఉండేటువంటి అహంకారంతో అందరినీ హేళన చేస్తూ ఉండేవాడు. నాకు చాలా అందంగా ఉంటాడు, చాలా ఐశ్వర్యంగా ఉంటాడని చెప్పేసి అందరికీ హేళన చేస్తూ ఉండేటువంటి వాడు అనమాట. చాలా అహంకారం పెరిగిపోయిన తర్వాత కొన్నాళ్ళకి ఏమైందంటే దేవతలను కూడా విమర్శించడం జరుగుతుండేది సాంబుడు అనేటువంటి వాడు. అది నారదుడు తెలుసుకుని ఇతన్ని ఇలాగే ఉంచితే ఇంకా ఘోరమైన పాపాలు చేసేటట్టుగా ఉన్నాడు, ఇతనికి ఒక గుణపాఠం చెప్పాలని చెప్పేసి నారద మహర్షి అతనికి బుద్ధి చెప్పాలని చెప్పేసి సరాసరి కృష్ణుడికి కంప్లైంట్ చేస్తాడు, కృష్ణుడికి ఫిర్యాదు చేస్తాడు. అయ్యా, మీ ద్వారా కలిగినటువంటి ఈ సంతానమైన సాంబుడు తను చాలా విపరీతమైనటువంటి విమర్శలు చేస్తున్నాడు, తను చాలా అందంగా ఉంటాడు, చాలా ఐశ్వర్యంగా ఉంటాడని అందరినీ హేళన చేస్తున్నాడని ఫిర్యాదు చేస్తాడు నారద మహర్షి. ఫిర్యాదు చేస్తే వెంటనే కృష్ణుడు వీడికి గుణపాఠం చెప్పాలని చెప్పేసి కుష్టి వ్యాధిగ్రస్తుడిగా ఉండాలని చెప్పి శపించేస్తాడు అనమాట. చూడండి, శాపం పెట్టేస్తాడు అనమాట కృష్ణుడు. కృష్ణుడు ఎందుకు అంత అహంకారంగా ఉండకూడదని. ఇప్పుడు ఈ నేర్చుకోవాల్సింది ఏమిటంటే నీకు ఎంతైతే అందం ఉంటుందో, ఎంతైతే ఐశ్వర్యం ఉంటుందో, ఎంతైతే సంపద ఉంటుందో దాంతో నువ్వు ఊరుకుంటే, అంతేగాని నీది చూసి ఇతరులకి విమర్శ చేసి వాళ్ళని హేళన చేయడం అనేది మంచిది కాదు అని దీని ద్వారా ఈ పాఠం నేర్పించాలని కృష్ణుడు వీడిని కుష్టి వ్యాధి రావాలని చెప్పి శపించేస్తాడు. వెంటనే సాంబుడు కుష్టి వ్యాధిగ్రస్తుడు అయిపోతాడు. ఎక్కడ వైద్యశాలకు వెళ్ళినా నయం జరగదు అనమాట. సో ఈ తిరగా తిరిగిన తర్వాత ఏం చేస్తాడంటే కొన్నాళ్ళకి సరిగ్గా ఇదే కోనార్క్ దేవాలయంలో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో ఇదే చెట్టు, ఈ చెట్టు కింద, ఇదే చెట్టు అందరూ చూడండి, ఈ చెట్టు, ఈ మహావృక్షం కింద చిన్న వటవృక్షం అనమాట. ఈ మహావృక్షం కింద కూర్చుని తపస్సు చేసుకుంటాడు. కొన్నాళ్ళు తపస్సు చేసుకున్న తర్వాత సూర్యదేవుడికి ప్రణామం చేస్తూ తపస్సు చేయడం వల్ల నిరంతరంగా సూర్యదేవుడిని ఆరాధిస్తూ, అప్పుడు ఈ ఈ యొక్క మందిరం లేదు ఇక్కడ, ఈ చెట్టు ఒకటే ఉండేది అనమాట. సూర్యదేవుడికి నిరంతరం తపస్సు చేయడం వల్ల తన కుష్టి వ్యాధి అంతా తగ్గిపోయింది. తద్వారా కృష్ణుడు ఇచ్చినటువంటి ఆ శాపానికి కృష్ణుడి ద్వారానే విముక్తి జరిగింది. ఇక్కడ ఈ యొక్క మందిరం రావడానికి ముందు ఈ చెట్టు కింద శాంబుడు అనేటువంటి అతను ఆరోగ్య సమస్య పోవడానికి భీకరమైనటువంటి తపస్సు చేసుకున్నాడు అనమాట. సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం చేత తన కుష్టి వ్యాధి అంతా తగ్గి మామూలుగా ఆరోగ్యవంతంగా తయారయ్యాడు. అందుకే అప్పటి నుంచి ఈ సూర్య దేవాలయంలో ఎవరైనా ఆరోగ్యం కావాలనుకునే వాళ్ళు చక్కగా ఇక్కడ భగవంతుడి యొక్క నామాన్ని చెప్తూ విష్ణు ఆరాధన చేస్తూ సూర్యదేవుడికి స్మరణ చేయడం వల్ల అతను ఆరోగ్యంగా ఉంటాడు అని చెప్పేసి చెప్పడానికి అలా ఏర్పడింది ఈ యొక్క కోనార్క్ సూర్య దేవాలయం. జై జై సూర్యదేవాలకి.
జై.
ఇంకొక విషయం ఏమిటంటే విష్ణు చే విష్ణు భగవానుడికి విష్ణుదేవుడికి ఎన్ని చేతులు ఉంటాయి?
నాలుగు.
నాలుగు చేతులు ఉంటాయి కదా. విష్ణు ఫోటో చూసారా, నాలుగు చేతులతో ఉంటాడు. ఒక చేతిలో ఉంటుంది పద్మం, కలాపు ఉంటుంది. ఒక చేతిలో ఉంటుంది గద ఉంటుంది.
గద, చక్రం,
ఒక చేతిలో ఉంటుంది చక్రం, ఇంకో చేతిలో ఉంటుంది శంఖం.
శంఖం.
శంఖం, చక్రం, గద, పుష్పం, పద్మం, నాలుగు ఉన్నాయా?
నాలుగు ఉన్నాయి గురుజీ.
రైట్. ఆయన ఒక్కొక్క ఆయుధాన్ని ఒక్కొక్క చోటికి ఇసిరేసాడు అనమాట. అలా ఇసిరిన తర్వాత పద్మం కలవ పువ్వు వచ్చి పడిందే ఈ కోనార్క్ ప్రదేశం. అందుకే దీన్ని ఏమన్నారు?
హరి బోల్.
పద్మక్షేత్రం అంటారు అనమాట.
పద్మక్షేత్రం.
పద్మక్షేత్రం ఇది. ఇది తెలుసుకోవాలి మనం. అంటే ఇది విష్ణు భగవానుడికి స్వరూపం. విష్ణు భగవానుడికి చేతిలో ఒక చెయ్యి, ఇది పద్మక్షేత్రం. మనం ఇప్పుడు వెళ్ళబోయేటువంటిది పూరీ క్షేత్రం. పూరీ క్షేత్రంలో చక్రం, చక్రం అక్కడ వేశాడు స్వామి. చక్రక్షేత్రం పూరి. భువనేశ్వర్ వెళ్తే అక్కడ శంకు ఆకారంలో ఉంటుంది శంఖం. భువనేశ్వర శంకు క్షేత్రం, శంకు క్షేత్రం. జైపూర్ వెళ్తే జైపూర్లో గద, గదాకారం ఉంటుంది, గద, అది గదాక్షేత్రం. అలాగా మనం ఎక్కడికి వెళ్ళినా విష్ణు ఆరాధకులతోనే భగవత్ సృష్టి అంతా ఉంటుంది. అలాగే కోనార్క్ దేవాలయం కూడా విష్ణు భగవానుడి యొక్క పద్మక్షేత్రంగా వెలిచింది. కాబట్టి ఈ కథ విన్న మనందరికీ కృష్ణుడి యొక్క అనుగ్రహం కలగాలి. విష్ణు నామం చేత అందరూ కూడా ఆరోగ్యవంతులు కావాలని కోరుకుంటూ ఒకసారి అందరు గట్టిగా హరినామస్మరణ చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరి హరి బోల్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్.